సరే, నేను Nagaraju, practising high స్కూల్లో సోషల్ టీచర్గా పనిచేస్తున్నా. సో నేను సోషల్ టీచర్ కాబట్టి సోషల్ పిల్లలకు ఈజీగా అర్థం కావడానికి కొన్ని టీఎల్ఎం మెటీరియల్ వాడుతుంటాను. సోషల్లో ఎవ్రీ ఇయర్ మనకి ఫస్ట్ చాప్టర్ వచ్చేసి విశ్వం గురించి ఉంటుంది. అందులో భూమి, భూమి యొక్క చలనాలు, గ్రహణాలు ఇవన్నీ విషయాలు ఉంటాయి. సో దాంట్లో భూమి యొక్క చలనాలని చెప్పడానికి ఈ రెండు ఎగ్జిబిట్స్ ఉపయోగపడతాయి. అందులో ముందుగా భూమికి ఉండేటువంటి చలనాలు రెండు, ఒకటి భూభ్రమణము, భూ పరిభ్రమణము. భూభ్రమణంలో రొటేషన్ అంటాం మనము. రొటేషన్లో భాగంగా ఎర్త్ ఎప్పుడు కూడా వెస్ట్ నుంచి ఈస్ట్కి రొటేట్ అవుతుంది. ఇట్లా రొటేట్ జరగడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం పడుతుంది. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎర్త్ ఎప్పుడు కూడా హాఫ్ పార్ట్ మాత్రమే సన్కి ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ డే ఉంటుంది. ఏదైతే సన్కి ఎదురు వెనక వైపు ఉందో ఇక్కడ నైట్ ఉంటుంది. నైట్లో ఉన్న ఏరియా డేలోకి వెళ్తుంది, డేలో ఉన్న ఏరియా నైట్కి వస్తుంది. సో ఈ రకంగా మనకు రొటేషన్ జరగడం వల్ల డే అండ్ నైట్స్ అనేటువంటివి ఫామ్ అవుతున్నాయని మనం చెప్పొచ్చు అనమాట. అట్లాగే ఎర్త్ రొటేట్ అవుతూ ఎర్త్ తన చుట్టూ తాను తిరుగుతూ మళ్ళీ సన్ చుట్టూ కూడా తిరుగుతుంది. దీన్ని మనం రెవల్యూషన్ అంటాం. ఈ రెవల్యూషన్ జరిగేటప్పుడు ఈ ఎర్త్ యాక్సిస్ అనేటువంటిది twenty three and half degrees tilt ఉంటుంది. సో ఇట్లా మనం చూస్తే twenty three and half degrees tilt ఉండడం వల్ల, ఇట్లా ఇది ninety degrees axis twenty three and half degrees tilt ఉండడం వల్ల ఇట్లా తిరుగుతుండడం వల్ల మనకు సీజన్స్ ఫామ్ అవుతున్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తే ఇక్కడ ఉన్నప్పుడు సన్కి ఎర్త్ ఈ పొజిషన్లో ఉన్నప్పుడు మార్చ్ ట్వంటీ ఫస్ట్ రోజు సన్ రైజ్ ఈక్వేటర్ పైన పడతాయి, డే అండ్ నైట్స్ ఈక్వల్గా ఉంటాయి. అదే ఇక్కడ నుంచి మెల్లిగా ఇటు జరుగుతున్న కొద్దీ March, April, May, June, June twenty ఫస్ట్కి ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ దగ్గర సన్ రైజ్ స్ట్రైట్గా పడతాయి, అంటే కర్కాటక రేఖ దగ్గర నిట్టలుగా పడతాయి. ఆ టైంలో ఉత్తరార్ధగోళంలో నార్థన్ హెమిస్ఫియర్లో సన్ రేస్ ఎక్కువగా పడడం వల్ల ఇక్కడ డే ఎక్కువగా ఉంటుంది. సో అట్లాగే ఇక్కడ సమ్మర్ సీజన్ ఉంటుంది. అలాగే ఇక్కడ వీళ్ళకు అంటే వెనక వైపు దక్షిణార్ధగోళంలో వింటర్ సీజన్ ఉంటుంది. అదే మళ్ళీ మనం ఇక్కడికి వస్తున్న కొద్దీ జూన్ తర్వాత జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, మళ్ళీ సెప్టెంబర్ ట్వంటీ ఫైవ్ థర్డ్ రోజు ట్వంటీ సెప్టెంబర్ ట్వంటీ థర్డ్ రోజు సన్ రైజ్ స్ట్రైట్గా ఈక్వేటర్ పైన పడతాయి భూమధ్య రేఖ మీద. సో ఇక్కడ మళ్ళీ ఈ పొజిషన్లో ఈ పొజిషన్లో ఉన్నప్పుడు దీన్ని విషువత్తులు అంటాము, ఈక్వినాక్సెస్ అంటాము. ఇక్కడ మనకు డే అండ్ నైట్ రెండు కూడా ఈక్వల్గా ఉంటాయి ఈ టైంలో కానీ ఈ టైంలో కానీ. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ తిరుగుతున్న కొద్దీ అంటే మనకు సెప్టెంబర్ తర్వాత అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వచ్చే కొద్దీ దక్షిణార్ధగోళంలో దక్షిణ సూర్యకిరణాలు నిటలుగా పడడం వల్ల ఉత్తరార్ధగోళంలో చలికాలం ఉంటుంది. ఇక్కడ వీళ్ళకు చీకటి కాలం ఎక్కువ ఉంటుంది, వీళ్ళకు పగటి కాలం ఎక్కువ ఉంటుంది. సో మనకు పగలు రాత్రి ఎక్కువ తక్కువ సమయం ఉండడానికి కారణము ఇరవై మూడున్నర డిగ్రీలు అక్షం వంగి ఉండడము. అట్లాగే వేసవికాలం శీతాకాలం ఏర్పడడానికి కూడా కారణము ఈ అక్షం వంగి ఉండడమే. అట్లాగే మనం గమనిస్తే ఇదే మోడల్ ఉపయోగించి మనము గ్రహణాలు ఎలా ఏర్పడతాయో కూడా చెప్పొచ్చు. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నప్పుడు సూర్యునికి భూమికి మధ్యలో అడ్డుగా చందమామ వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అంటే కొద్దిసేపు సూర్యుడు కనిపించడం అనేది ఆగిపోతుంది అన్నమాట. అట్లాగే మనకు చందమామకు సూర్యునికి మధ్యలో భూమి అడ్డు వచ్చినప్పుడు చందమామ మనకు కనిపించడం కొద్దిసేపు ఆగిపోతుంది. దీన్ని మనం చంద్రగ్రహణం అంటాము, దీన్ని మనం సూర్యగ్రహణం అంటాము. సూర్యగ్రహణంలో సూర్యునికి భూమికి మధ్యలో చంద్రుడు అడ్డుగా వస్తాడు. అట్లాగే చంద్రగ్రహణంలో సూర్యునికి చంద్రుడికి మధ్యలో భూమి అడ్డుగా వస్తాడు. సో ఇది మనం పిల్లలకు వివరించడానికి ఈ మోడల్ ఉపయోగపడుతుంది. అట్లాగే ఇంకో ముఖ్యమైనది చంద్రుడు భూమి చుట్టూ తిరగడాన్ని ఇక్కడ చూడండి మీరు. సో భూమికి భ్రమణము పరిభ్రమణం ఉన్నట్టే, రొటేషన్ రెవల్యూషన్ ఉన్నట్టే చంద్రుడికి కూడా భ్రమణము పరిభ్రమణం ఉంటాయి, రొటేషన్ అండ్ రెవల్యూషన్ ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఎరుపు రంగులో ఉన్నటువంటి ఏరియా ఎప్పుడూ మనకు కనిపించదు. మనం చంద్రుని యొక్క సగ భాగాన్ని మాత్రమే చూస్తాం, అవతల భాగాన్ని మనం చూడం. ఎందుకు చూడమంటే చంద్రుని యొక్క భ్రమణ కాలము మరియు పరిభ్రమణ కాలము ఒకే విధంగా ఉంటుంది. అంటే ముప్పై రోజుల్లో చంద్రుడు ఒకసారి భూమి చుట్టూ తిరిగి వస్తాడు, అదే సమయంలో తన చుట్టూ తాను కూడా తిరుగుతాడు. ఈ కారణంగా అంటే భ్రమణము పరిభ్రమణము ఒకే సమయం తీసుకోవడం వల్ల చందమామ యొక్క అవతలి భాగాన్ని మనము చూడలేము. ఒకసారి మీరు గమనిస్తే చంద్రుడి యొక్క అవతలి భాగం మనకు కనిపించడం లేదనమాట. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే చంద్రుడి భ్రమణ కాలము పరిభ్రమణ కాలము ఒకే రకంగా ఉంటాయి. అట్లాగే మీరు గమనిస్తే చందమామ నెల రోజుల్లో ఒక్కొక్కసారి ఇక్కడ ఉంటుంది, ఒక వారం తర్వాత ఇక్కడ ఉంటుంది, ఇంకొక వారం తర్వాత ఇక్కడ, ఇంకొక వారం తర్వాత ఇక్కడ ఉంటుంది. ఎప్పుడైతే చందమామ ఇక్కడ ఉందో చంద్రుని యొక్క కిరణాలు, సూర్యుని కిరణాలు చంద్రుని పడి నిండు చందమామ మనకు కనిపిస్తుంది. దాన్ని మనం పౌర్ణమి అంటాము. అదే మనం ఇక్కడ ఉన్నప్పుడు సగం చందమామను మాత్రమే మనం చూడగలం, ఫిఫ్టీ పర్సెంట్ చందమామ మాత్రమే చూడగలం. అలాగే ఇక్కడ వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే చందమామ కనిపించేటువంటి పరిధి తగ్గిపోతూ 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 ఈ పొజిషన్లో ఉన్నప్పుడు చందమామ మనకు అంచు మాత్రమే కనిపిస్తుంది, దాన్ని నిలవంక అంటాం. అదే ఇక్కడికి వచ్చినప్పుడు చందమామ ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు చంద్రుని యొక్క యువతలి భాగం మాత్రమే కనిపిస్తుంది, దీన్ని మనం అమావాస్య అని అంటాం. అమావాస్య తర్వాత మళ్ళీ చందమామ కనిపించడం అనేది మెల్లిమెల్లిగా మొదలవుతుంది. సో ఇదే మనం ఒకసారి ఈ ఎగ్జిబిట్ రూపంలో చూస్తే కనుక చంద్రుడి యొక్క వివిధ స్థానాలు, ఒక్కొక్క రోజు చందమామ ఎక్కడెక్కడ ఉంటుంది, ఎక్కడున్నప్పుడు మనకి ఎంత చందమామ కనిపిస్తుంది అనేది ఇక్కడ చూడొచ్చు. దీన్ని మనం లైవ్ ఎక్స్పీరియన్స్ పొందడానికి ఒకసారి మీరు దీంట్లో చూస్తే కనుక ఇది ఓపెన్. అమావాస్య రోజు చందమామ ఎలా కనిపిస్తుందో మీరు ఇక్కడ చూడవచ్చు. అట్లాగే ఒక మూడు రోజుల తర్వాత అట్లా
అంకుల్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
ఒక మూడు రోజుల తర్వాత చందమామ ఎట్లా కనిపిస్తుందో ఇక్కడ చూడొచ్చు మీరు. ప్రతి మూడు రోజులకు ఒకసారి సూర్యకిరణాలు పడేటువంటి కోణాన్ని బట్టి, చంద్రుని యొక్క స్థానాన్ని బట్టి చందమామ మనకు రోజు రోజు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కనిపించడం అనేది పెరుగుతూ పెరుగుతూ పోతుంది అనమాట. అమావాస్య తర్వాత సరిగ్గా పదహైదు రోజుల తర్వాత చందమామ అవతలి ప్రాంతంలోకి వెళ్ళడం వల్ల పూర్తి చందమామ మనకు కనిపిస్తుంది. పూర్తిగా ఒక నెల రోజులు పూర్తి అయ్యేసరికి మళ్ళీ మనకు అమావాస్య మొదలు కావడం అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సార్ అట్లాగే ఇక్కడ మీరు మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోవడానికి మనం మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోవడానికి పిల్లలకు చాలా ఈజీగా ప్లే వే మెథడ్లో ఈ రెండు పెన్స్ యూజ్ చేసి మనం మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోవచ్చు. ముఖ్యంగా స్టేట్స్ నేర్చుకోవడానికి ఇది యూజ్ అవుతుంది. ఇక్కడ నేను కేరళ దగ్గర ఒక పెన్ పెట్టినా, ఇంకో పెన్ నేను కరెక్ట్గా కేరళ దగ్గర మ్యాచ్ చేసినప్పుడు ఇక్కడ చూడండి ఒకసారి, ఒక పెన్ను స్టేట్ దగ్గర ఇంకొక పెన్నుని ఆ పెన్ దగ్గర పెట్టినప్పుడు మనకు బీప్ సౌండ్ రావడం అనేది కనిపిస్తుంది అనమాట. మనం వేరే ఎక్కడ మ్యాచ్ చేసినా కూడా ఆ సౌండ్ రాదు. దానికి కారణం ఈ మ్యాచింగ్ చేయడం అనమాట. సో దీనివల్ల పిల్లలు ఈజీగా ప్లే వే మెథడ్లో నేర్చుకుంటారు. అట్లాగే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే పిల్లలు రాజధాని నగరాలు నేర్చుకోవడానికి ఇది యూజ్ అవుతుంది. మనం ఏ రాజధానిని తెలుసుకోవాలనుకుంటున్నామో ఆ రాజధాని పైన మనం ఒకసారి ఈ పెన్తో టచ్ చేస్తే ఆ రాజధాని ఉన్న ఏరియా లైట్ వెలుగుతుంది అనమాట. షిల్లాంగ్, సో షిల్లాంగ్ అనేటువంటి రాజధాని ఎక్కడుందో నేర్చుకోవచ్చు. పాట్నా, దిస్పూర్, ఇటానగర్, అమరావతి, సో ఇట్లా హైదరాబాద్. సో మనం పెన్తో ఏ రాజధానిని టచ్ చేస్తే ఆ రాజధాని దగ్గర లైట్ వెలుగుతుంది. సో ఇది కూడా <coughs> ప్లే వే మెథడ్లో పిల్లలు మ్యాప్ పాయింట్ నేర్చుకోవడానికి యూజ్ అవుతున్నటువంటి రెండు. Thank you, thank you very much.